Hello everyone, welcome to Six of Wands. This is Shraddha. So today రీడింగ్లో me person current energies, me energies and మీ రిలేషన్షిప్లో నెక్స్ట్ ఏం జరగబోతుంది, నియర్ ఫ్యూచర్లో ఏం జరగబోతుంది అండ్ మీరు తీసుకోబోయే నెక్స్ట్ స్టెప్ ఏంటో చూద్దాం. మీరు అంటే ఇక్కడ మీరు అండ్ మీ పర్సన్ కూడా. ఓకే, సో ఇక్కడ మనకి first card King of Pentacles. King of Pentacles ఇది ఒక హానెస్ట్ రిలేషన్షిప్, బట్ సెకండ్ ఛాన్స్లో మీ దగ్గరికి వస్తున్నారు. అంటే ఆల్రెడీ ఒక సెపరేషన్ జరిగి మళ్ళీ రికన్సైల్ అయ్యి మళ్ళీ సెపరేషన్ జరుగుతుంది, సెపరేషన్ నడుస్తుంది. ఓకే, సో ఇప్పుడు సెకండ్ ఛాన్స్ కోసం మళ్ళీ ఈ పర్సన్ మీ లైఫ్లోకి వస్తున్నారు అండ్ ఏదో ఆఫర్తో వస్తున్నారు మీ లైఫ్లోకి with Ace of Pentacles. And ఈ రిలేషన్షిప్కి సంబంధించి ఒక క్లారిటీ అనేది ఇవ్వబోతున్నారు మీకు. అండ్ ఫోర్ ఆఫ్ వాండ్స్, ఈ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ కూడా చేసుకోవాలనుకుంటున్నారు. అండ్ అసలు ఈ సెపరేషన్ జరిగిన రీజన్ ఏంటో, అసలు ఎందుకు వచ్చిందో ఈ సెపరేషన్, దానికి సంబంధించి అపాలజీ చెప్తారు. అపాలజీ విషయానికి వస్తే అందరూ అపాలజీస్ చెప్పరు, బట్ అపాలజీ చెప్పకుండా కూడా మీ దగ్గరికి వస్తారు ఈ పర్సన్, మీతో మాట్లాడతారు అండ్ అగైన్ రికన్సిలేషన్ అనేది అవుతుంది. ఓకే, తర్వాత ఈ పర్సన్ మిమ్మల్ని అండ్ మిమ్మల్ని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ, వాళ్ళ sisters or any friends, siblings ఇలాంటి వాళ్ళందరికీ కూడా మిమ్మల్ని పరిచయం చేయాలనుకుంటున్నారు. ఆల్రెడీ ఈ పర్సన్ మీ పిక్స్ చూపిస్తున్నారు వాళ్ళందరికీ అండ్ వాళ్ళ ఒపీనియన్ కూడా తీసుకుంటున్నారు ఇక్కడ మీ పర్సన్. ఓకే, సో ఎందుకు ఇలా చేస్తున్నారు అసలు యాక్చువల్గా అంటే, ఈ పర్సన్ అసలు సెకండ్ టైం ఎందుకు సెపరేట్ అయి ఉన్నారు మీతో అనుకుంటే, ఈ పర్సన్ ఒక కార్మిక్ సైకిల్లో ఉన్నారు, అంటే ఒక కార్మిక్ రిలేషన్లో స్టక్ అయి ఉన్నారు. ఆ రిలేషన్షిప్ని సాక్రిఫైస్ చేసేసారు. ఎందుకంటే ఆ రిలేషన్షిప్ ఏదైతే ఉందో మీ పర్సన్కి దానిలో హ్యాపీనెస్ అనేది లేదు. కొన్ని లీగల్ ఇష్యూస్, కొన్ని ఫినాన్షియల్ ఇష్యూస్, ఇవన్నీ కూడా స్టక్ అయిపోయాయి. ఇవన్నిటిలో కూడా ఇతను ఆర్ ఆమె, he or she stuck అయి ఉన్నారు.
సో ఇప్పుడు స్టెబిలిటీ అనేది వచ్చింది, చాలా బ్యాలెన్స్డ్గా ఉన్నారు ఇప్పుడు. అండ్ మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు మీ పర్సన్ లైఫ్లోకి. అండ్ ఇది ఒక కొంతమంది విషయంలో ఇది న్యూ పర్సన్ కూడా కనిపిస్తున్నారు, కానీ కొంతమంది విషయంలో మాత్రం ఇది ఒక ఫేటెడ్ కనెక్షన్, సేమ్ పాస్ట్ పర్సనే వస్తారు మళ్ళీ మీ లైఫ్లోకి. సో విత్ 3 of Wands ఈ పర్సన్ ఈ రిలేషన్షిప్ని స్టెప్ బై స్టెప్ ముందుకు తీసుకెళ్లాలని చూస్తున్నారు. కొంచెం స్లోగా వెళ్ళాలి, అప్పుడే సక్సెస్ అవుతుంది అనేది ఈ person opinion about this relationship. So with star card చాలా హోప్స్ అయితే పెట్టుకుని వస్తున్నారు. అండ్ మిమ్మల్ని ఒక స్టార్లా చూస్తున్నారు ఈ పర్సన్. తన లైఫ్లో ఒక హ్యాపీనెస్ అంటూ ఉంటే అది మళ్ళీ ఒక న్యూ బిగినింగ్ అనేది కూడా స్టార్ట్ అవుతుంది. ఈ న్యూ బిగినింగ్ ఏంటి అంటే ఈ రిలేషన్షిప్కి సంబంధించి ఒక న్యూ బిగినింగ్. అండ్ మిమ్మల్ని ఒక స్టార్లా చూస్తున్నారు ఈ పర్సన్. అండ్ మీరు తన డిఫికల్ట్ టైమ్స్లో మీరు చాలా హెల్ప్ అనేది చేశారు. సో అందుకే మిమ్మల్ని ఒక ఏంజల్లా, ఒక దేవతలా, దేవుళ్ళలా చూస్తున్నారు. బట్ నెక్స్ట్ ఏం జరగబోతుంది అసలు అనేది చూద్దాం. సో ఈ పర్సన్ మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా అనుకుంటే ఈ పర్సన్ మీరు యాక్సెప్ట్ కూడా చేస్తారు. బట్ ఈ పర్సన్ ఏమనుకుంటున్నారంటే మీరు తనకంటే ఒక బెటర్ పర్సన్, అంటే ఒక వెల్ సెటిల్డ్ పర్సన్, ఒక ఇండిపెండెంట్ పర్సన్. ఓకే, అండ్ మీ మధ్య ఉన్న ఇది కెమిస్ట్రీ ఏదైతే ఉందో అది కూడా ఒక ఇంటెన్స్ కెమిస్ట్రీ. అండ్ ఈ ఇండెసిసివ్నెస్ ఏదైతే ఉందో దానివల్ల మీరిద్దరు కూడా సఫర్ అవుతున్నారు అనేది ఈ పర్సన్ రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు అనమాట. ఇప్పుడు అసలు ఈ సెపరేషన్ అనేది వచ్చింది మీ పర్సన్ వల్లనే. సో మీ పర్సన్ అలా బిహేవ్ చేసి ఉండకూడదు, అలాంటి రాంగ్ స్టెప్ వేసి ఉండకూడదు అనేది మీ పర్సన్ ఒపీనియన్ ఇక్కడ. అండ్ వాల్యూస్, మీ ఇద్దరి మధ్య చాలా డిఫరెన్సెస్ కూడా ఉన్నాయి. ఏజ్, క్యాస్ట్, రిలీజియన్, చాలా కల్చరల్ డిఫరెన్సెస్ చాలా ఉన్నాయి. అండ్ అసలు ఈ సెపరేషన్ ఎందుకు వచ్చింది మీ ఇద్దరి మధ్య అనుకుంటే మీ పర్సన్ చాలా కార్మిక్ లెసన్స్ నేర్చుకోవాల్సింది. ఆ కార్మిక్ లెసన్స్ ఎప్పుడైతే నేర్చుకుంటారో ఆ కార్మిక్ సైకిల్ అనేది కంప్లీట్ అవుతుంది. సో ఈ మంత్ ఎండింగ్కి మీ పర్సన్ మళ్ళీ సింగిల్ అయిపోతారు.
అంటే తనకి ఏవైతే ఇప్పుడు ప్రజెంట్ కార్మిక్ రిలేషన్స్ ఉన్నాయో ఆ రిలేషన్స్లో స్టక్ అయి ఉన్నారు. ఆ రిలేషన్షిప్స్ నుండి కంప్లీట్లీ మీ పర్సన్ రిలీజ్ అయిపోతారు అండ్ బ్రాండ్ న్యూ సైకిల్ అయితే స్టార్ట్ అవుతుంది మీ మధ్య. సో ఈ పర్సన్ మీరు యాక్సెప్ట్ చేస్తారా చేయరా అనేది చూస్తే, ఈ పర్సన్ మీరు యాక్సెప్ట్ చేస్తారు, బట్ మీ మైండ్లో చాలా డౌట్స్ ఉంటాయి మీ పర్సన్ పైన. అంటే ఈ పర్సన్ నిజంగా తన పాస్ట్ రిలేషన్స్ని మర్చిపోయారా, మీకు హానెస్ట్ రిలేషన్షిప్ ఇవ్వగలరా, మీకు లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఇవ్వగలరా, ఇవన్నీ మీ డౌట్స్. ఓకే, మీరు మీ పర్సన్ అబ్జర్వేషన్లో పెడతారు. మీ పర్సన్ ఏం చెప్పినా కూడా మీరు వెంటనే నమ్మరు, అది ప్రాక్టికల్గా తెలుసుకుంటే కానీ నమ్మరు మీరు. ఓకే, సో మీరు కూడా ఏమని అనుకుంటున్నారంటే ఈ రిలేషన్షిప్ని స్టెప్ వైజ్ ముందుకు తీసుకెళ్ళాలి. మీ పర్సన్ ఏదైనా డిమాండ్స్ చేస్తే వాటికి ఒప్పుకోకూడదు. ఓకే, సో అలా స్ట్రిక్ట్గా ఉండడానికి మీరు డిసైడ్ అయ్యారు ఇక్కడ. అంటే మీ పర్సన్ ఏమన్నా ఇలా చేద్దాం అలా చేద్దాం అని మిమ్మల్ని కనుక రిక్వెస్ట్ చేస్తే మీరు అవన్నీ కూడా ఒప్పుకోరు. ఎందుకంటే మిమ్మల్ని ఆల్రెడీ బ్రెడ్ క్రమింగ్ చేసేవారు రీసెంట్ పాస్ట్లో ఈ పర్సన్. ఓకే, సో అందుకే ఇంకా ముందు అవన్నీ కూడా మీరు యాక్సెప్ట్ చేయరు మీ పర్సన్ ఏం చెప్పినా కూడా. బట్ ఈ రిలేషన్షిప్ ఒక డీప్ బాండింగ్లోకి చేంజ్ అవుతుంది. లైఫ్ లాంగ్ ఉండే రిలేషన్ ఇది, అంటే షార్ట్ టర్మ్ కాదు ఇది, లైఫ్ లాంగ్ ఉండే రిలేషన్. అండ్ మీరిద్దరూ చాలా హ్యాపీలీ ఎవర్ ఆఫ్టర్ అన్నట్టు ఉంటారు ఇక ముందు. బట్ అది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఆ ఎనర్జీస్ ఎప్పుడు స్టార్ట్ అవుతాయంటే ఇది అరౌండ్ జూలై 2nd or 3rd వీక్కి మీ మధ్య మళ్ళీ రిలేషన్షిప్ అనేది స్టార్ట్ అవుతుంది. అదొక డీప్ బాండింగ్లో కూడా వెళ్తుంది. అండ్ మీరు ఇవన్నీ కూడా ఏవైతే మీ ఫ్యూచర్ ప్లాన్స్ ఉన్నాయో ఆ ఫ్యూచర్ ప్లాన్స్ ఏవి కూడా మీ పర్సన్కి చెప్పరు. బట్ మీ పర్సన్ ఏం ప్లాన్స్ వేసుకున్నా అవన్నీ కూడా మీతో డిస్కస్ చేస్తారు. ఓకే, సో ఇక్కడ ఈ పర్సన్ కొంచెం పాస్ట్ రిలేషన్షిప్కి రిలేటెడ్ లీగల్ ఇష్యూస్లో స్టక్ అయి ఉన్నారు. సో అవన్నీ కూడా రిలీజ్ అవ్వడానికి అరౌండ్ 3 months పడుతుంది. బట్ మీ రిలేషన్షిప్ స్టార్ట్ అవ్వడానికి జూలై 2nd వీక్కి స్టార్ట్ అవుతుంది. ఈ జూలై మంత్లో మీరు కమ్యూనికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది బై this month end. కొంతమంది జూన్ లాస్ట్ వీక్ అంటే ఈ నెక్స్ట్ వీక్ రీకన్సిలియేషన్ అవుతుంది కొంతమందికి. అండ్ కొంతమంది విషయంలో మాత్రం ఒక న్యూ పర్సన్ కూడా మీకు ప్రపోజ్ చేయడం కానీ, లేదా మీకు ఈ కమిట్మెంట్ విషయాలు మాట్లాడడం కానీ, అలా న్యూ ఎనర్జీస్ కూడా కనిపిస్తున్నాయి కొంతమంది లైఫ్లో. బట్ చాలా ఎనర్జీస్ అయితే వస్తున్నాయి, అంటే చాలా న్యూ పీపుల్ మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారు ఇక్కడ. కానీ మీరు అవన్నీ పట్టించుకోరు. అవన్నీ మీ పాస్ట్ పర్సనే మీకు కావాలి ఇక్కడ. మీ పాస్ట్ పర్సన్తో మీరు ఫ్యూచర్ చూస్తున్నారు. సో ఆ రిలేషన్షిప్ మీద మీరు వర్కౌట్ చేస్తారు. ఓకే, సో రిలేషన్షిప్ అనేది సక్సెస్ అవుతుంది అండ్ కమ్యూనికేషన్ ఈ వీక్లో రాబోతుంది. Okay, so significant number 9. And comment సెక్షన్లో మీరు 1111 ID type చేసి ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. రాసుల విషయానికి వస్తే అన్ని రాసుల వాళ్ళకి రీడింగ్ రెజొనేట్ అవ్వచ్చు. అయినా కూడా రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి.